హలో ఫ్రెండ్స్, నమస్తే. సీఎం జగన్‌పై జేడీ లక్ష్మీనారాయణ కీలక వ్యాఖ్యలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆదివారం ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగిన హింసను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సీఎం విదేశీ పర్యటనకు వెళ్లడమేమిటని ప్రశ్నించారు. జగన్ రాష్ట్రంలో ఉండాలని, శాంతి భద్రతలు కాపాడవలసింది ముఖ్యమంత్రి, ఆయన మంత్రులేనని అన్నారు. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం గర్హనీయమన్నారు. పగలు ప్రతీకారాలతో రాజకీయ పార్టీలు పగ తీర్చుకోవడం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయమన్నారు. రోడ్ల మీద రాడ్లు పట్టుకుని దండయాత్రలు చేయడం మనం లైవ్లో చూసామని, ఆయా పార్టీల నేతలు దాడులు నియంత్రించలేకపోయారని జేడీ లక్ష్మీనారాయణ విమర్శించారు. దాడులకు పాల్పడిన వారిని పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నించారు. పోలింగ్ రోజున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే ఉంది, కానీ ఎక్కడా అమలు కాలేదన్నారు. చట్టాన్ని ఎవరు తమ చేతుల్లోకి తీసుకోకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఎన్నికలు డబ్బే ప్రధానంగా జరిగాయని, డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు పెట్టారన్నారు. జూన్ నాలుగున కౌంటింగ్ ఉందని, ఆ రోజు కూడా తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. అల్లర్ల ఘటనలపై సిట్ కూడా త్వరగా విచారణ జరిపి ఎలక్షన్ కమిషన్కి నివేదిక ఇవ్వాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని జేడీ లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు.